మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనం నుంచి నలభై ఒకటి వరకు చదువుకుందాం.
అంతట యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటుకు వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశ ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మసిద్ధమే కాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యం కాని యెడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచెను. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను. అప్పుడు ఆయన తన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు. లెండి, వెళుదాము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను.
చాలు. మంచిది ప్రియమైన వాళ్ళారా, మాదిరికరమైన ప్రార్థన చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటుకు వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టి. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగి, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కాని అని ప్రార్థించాడు. ఆయన మరల శిష్యుల వద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పాడు. దేవునికి మహిమ కలుగును. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
క్రీస్తునందు ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు తన శిష్యులతో కూడా, ఎవరెవరంట? పేతురు, యోహాను, యాకోబుతో కూడా ప్రతిదినం కూడా గెత్సెమనే తోటలోకి ప్రార్థన చేయడానికి వెళ్ళేవాడు కాదు. సమయం దొరికినప్పుడల్లా రాత్రి వేళ గెత్సెమనే తోటలో ప్రార్థన చేసేవాడు. అయితే ఈ చివరి సమయంలో, ఈ రాత్రి కాలంలో ఆ తెల్లవారుజామున జరగబోయేటువంటి విషయం ఆయనకు తెలుసు కాబట్టి తనను అప్పగించిన యూదా తన దగ్గరికి వచ్చి రాత్రిలో తనను అప్పచెప్తాడని ముందుగానే ఎరిగినటువంటి ప్రభువారు ఆ శోధనను జయించడానికి ప్రియులారా తను తాను ఎంతగానో దుఃఖపడటానికి చింతాక్రాంతుడు మొదలుపెట్టాడు. మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నదని తన శిష్యుల దగ్గర మీరు ఇక్కడ నిలిచి మెలకువగా ఉండండి వారితో చెప్పాడు. శిష్యులతో ఇచ్చినటువంటి ఆ మెళుకు మనం కూడా దేవుడు చెప్తున్నాడు, నేను ప్రార్థించే వచ్చాను, మీరు ఇక్కడ మెలకుగా ఉండండి, ప్రార్థించండి, శోధనలో ప్రవేశించకుండా మెలకుగా ప్రార్థించండి, మెలకుగా ఉండండి, ప్రార్థన చేయండి, మెలకుగా ఉండండి, ప్రార్థించండి అని శిష్యులకు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు జరగబోయే సంభవం ఆయనకు తెలుసు కాబట్టి కదా. ఇంకొక గంటలలో యూదా వచ్చి ఒంట్రోతులతో సైన్యంతో వచ్చి ముద్దు పెట్టుకుని అప్పగిస్తాడని ప్రభువారికి తెలుసు. అంటే ఇన్ టైంలో ఆయన గడియలో అది జరగాలి, ముందు జరగదు వెనక జరగదు. కాబట్టి ఆయన ఎప్పుడు ఏ టైంకి ఆయన నిర్ణయించాడో ఆ టైం ప్రకారమే ఏదైనా జరుగుతుంది అని అర్థం.
అంటే ఆశీర్వాదమైన లేకపోతే ఒక ఏదైనా కష్టమైన, నష్టమైన, శ్రమైన, మరణమైన ఆయన ఏ టయానికి నిర్ణయించాడో ఆయన టైంలో, ఇన్ టైంలో జరుగుతూ ఉంటే కానీ మన ఇష్టానుసారంగా ఏది కూడా జరగదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు రాకడ వస్తుందని చెప్పి రెండు వేల సంవత్సరాలు దాటిపోయింది, ఇంతవరకు రాలేదు. ఆయన ఏదో ఒక డేట్ ఫిక్స్ చేశాడు, భూమికి తీర్పు తీర్చడానికి ఫిక్స్ చేశాడా లేదా దేవుడు? అపోస్తుల కార్యంలో గ్రంథంలో చూడండి, ఒక దిన ఒక భూమికి తీర్పు తీర్చిపోయే ఒక దినాన్ని ఆల్రెడీ ముందుగానే నిర్ణయించాడు. అయితే ఆ నిర్ణయం కాలం ఇంకా రాలేదు కాబట్టి రాకడ రాలేదు. అలానే ప్రతిదీ కూడా ఆయన సమయంలో జరుగుతుంటుందని, ఆయన ఆయన టైంలో ఆయన చిత్తానుసారం జరుగుతుంటుంది దేవుని లేఖనాలలో మనం చూస్తున్నాం. పదిహేడవ అధ్యాయం అపోస్తుల కార్యక్రమం ముప్పై ఒకటో వచనం. ప్రతిది కూడా తన సమయంలో నిర్ణయ కాలంలో జరుగుతుంటుందని దేవుని వాక్యం.
ఎందుకనగా ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి
తాను నియమించిన మనుషుల చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడు ఒక దినము నిర్ణయించి ఉన్నాడు.
నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడే నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున
ఏంటంట వినండి చాలు. ఒక దినాన్ని నిర్ణయించాడు. దేనికి? నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చిపోయే ఒక దినాన్ని ఒక డేట్ ఫిక్స్ చేశాడు.
తీర్పు తీర్చబోయాడు నిర్ణయించి
మన మ్యారేజ్ డేట్ ఎలా ఫిక్స్ చేసుకుంటామో, లేదా రకరకాల పండుగ దినాలను ఫిక్స్ చేసుకున్నారా లేదా? క్రిస్మస్ ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ ప్రతి సంవత్సరం ఇరవై ఐదున జరిగించుకుంటూ ఉంటాం. అలా ఫిక్స్ చేసుకున్నట్లుగా ఈస్టర్ ఫలానా ఫిక్స్, వాళ్ళు పండుగ దినాలు అవన్నీ కూడా ఎలాగ నిన్న దీపావళి జరిగి డేట్ ఫిక్స్ వాళ్ళు ఫలానా నెలలో ఫలానా ఏదో ఒక డేట్ ఫిక్స్ చేసుకుంటారు. అలానే ఆ రోజే పండుగ ఆచరిస్తారా లేకపోతే ముందు ఆచరిస్తారా? ఎప్పుడైనా పండుగ క్రిస్మస్ ముందు ఆచరిస్తారా, ఆ తర్వాత ఆచరిస్తారా?
ఆ రోజు
డేట్ లేదు లేదు. ఏ డేట్కి వాళ్ళు నిర్ణయించారో ఆ పెద్దలు ఆ డేట్కి అలాగా పండుగ జరుగుతున్నట్లుగా ఏ డేట్కి మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేసామో పంతులు గారు పెట్టాడో ఆ డేట్కి మన పెళ్ళి చేసుకున్నట్టుగా స్తోత్రం. అవునండి, పాస్టర్ గారు అనుకోండి, వాడు పంతులు గారు మనకేమో పాస్టర్ గారు పెడుతుందా ఏమో, అంత అక్కడ చూసుకుని వచ్చి ఇక్కడ చేసుకో, సరే జరగని ఎట్లా. కాబట్టి ఆ డేట్కే మ్యారేజ్. మందుకు మాత్రం వాళ్ళైతే పది గంటలు ఒక నిమిషంలో మ్యారేజ్ జరగాలంటే అయిపోద్ది వాళ్ళది, ఎంత క్రమం వాళ్ళది. మరి మంది ఆ రోజు పెట్టుకుంటాం డేటు. ఎప్పుడు జరుగుద్దో దాని ఇష్టం, మన ఇష్టం కాదు. స్తోత్రం. అవునా? దాని ఇష్ట టైంలో ఆ మ్యారేజ్ జరిగిపోదు. అంటే దేవుడు నిర్ణయించిన డేట్ అది, నీది కూడా కాదనుకోండి కదా. మ్యారేజ్ అనేది దేవుడు నిర్ణయిస్తాడు, ఫలానా సమయానికి జరగాలని దేవుడు నిర్ణయిస్తాడు. మనమేమో పిల్లల గంట జరిగించుకోవాలని అనుకుంటాం, కానీ ఆ అనాది సంకల్పంగా ఆయన ఏ టయానికి వాళ్ళిద్దరికీ అక్షింతలు పడాలో తాళి కట్టాలో అని దేవుడు ఎప్పుడో నిర్ణయించి ఉంటాడు. అనాది సంకల్పం ఆ డేట్కి ఇక్కడ జరిగిపోతుంది. దేవుని స్తోత్రం. మనం తొందరపడినా జరగదు, తొందరపడకపోయినా అది దేవుని చిత్తం అన్నాడు. అలానే దేవుడు కూడా అంట భూలోకానికి తీర్పు తీర్చిపోయే ఒక దినాన్ని, ఒక డేటును ఫిక్స్ చేశాడు, దినాన్ని నిర్ణయించాడు. నీతిని నీతితో నీతి కొరకు మీకు దేవుడు నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేటువంటి ఒక దినమును ఆల్రెడీ ఫిక్స్ చేశాడు, నిర్ణయించాడు. డేట్ అయిపోయింది. కానీ ఇంతవరకు ఎప్పుడు జరిగింది? క్రీస్తు గుప్పు కదా, క్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన చెప్పినటువంటి మాటలు పరిశుద్ధాత్ముడు. అపొస్తలుల కార్యముల గ్రంథం ఎవరు రాశారు?
పౌలు గారు
ఎవరు రాశారు అపొస్తలుల కార్యముల?
పౌలు గారు.
మా ఆవిడ గారు చాలా నాలెడ్జ్ బాగానే ఉంది. స్తోత్రం. లూకా గారే రాసిన అపోస్తుల కార్యములు ఎవరు రాశారు? భక్తులైన లూకా గారు రాశారు అపోస్తుల కార్యం. లూకా సువార్త ఆయన రాశాడు. అపోస్తుల కార్యముల గ్రంథం కూడా భక్తులైన శిష్యుడు లూకా గారే రాశారు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, మరి చనిపోయి ఆయన ప్రభువారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత శిష్యులందరూ రాసినటువంటి రాసిన లూకా గారు అంటే దాదాపుగా ఎప్పుడు రాశాడు ఆయన లూకా సువార్త చెప్పండి ఒకసారి. అపోస్తుల కార్యముల గ్రంథం కానీ లూకా సువార్త కానీ క్రీస్తు శకం అరవై రెండు ఆ ప్రాంతంలో. ఎంత? క్రీస్తు శకం అరవై రెండు సంవత్సరం. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? రెండు వేల సంవత్సరాలు దాటిపోతాం. ఇంతవరకు కూడా ఆ డేటు ఎవరికి తెలియదు, యేసు ప్రభు వారికి కూడా తెలియదు అంట ఆ డేటు. దేవుని స్తోత్రం. తండ్రికి మాత్రమే తెలుసంట. యేసయ్యకి తెలియని విషయం అదొక్కటే అని బైబిల్ చెప్తుంది. మరి ఎందుకో అది అర్థం కాలేదు, ఆ వివరణ ఎవరు వివరించలేకపోయారు. యేసు ప్రభు వారికి తెలియనిది ఏముంది? తండ్రికి తెలిసినవన్నీ ఆయనకి తెలుసు. తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారా లేదా చెప్పరంటమ్మా.
నాలో ఆయన ఉన్నాడు, ఆయనలో యేసయ్య ఉన్నాడు. త్రియేక దేవుడు, పరిశుద్ధాత్ముడు, యేసు ప్రభు వారు, యెహోవా దేవుడు, అందరూ త్రియేకులు, ఒకరే ఆత్మస్వరూపులు. కాబట్టి మానవాళ్ళు చూచే రీతిగా వీరు ఆ పేరు ధరించి భూలోకానికి ఆత్మస్వరూపుగా వచ్చినవారు. యేసు ప్రభు వారే మానవుల రక్షణ కోసం ఈ లోకానికి క్రీస్తు అని పేరు, యేసు అని పేరు పెట్టుకొని అభిషక్తుడుగా భూలోకానికి మనం చూసే రీతిగా వచ్చాడు. ఆయనే దేవుడు. దేవునికి మహిమ కలుగును. ముగ్గురు త్రియేకులు అనమాట. ఎవరికి ఒకరికి తెలిసింది ఒకరికి తెలియంది అనేటువంటిది ఉండదు. అందరూ ఒక్కరే, ముగ్గురు ఒకరిలోనే ఉన్నారు. ఒకరు ఇప్పుడు మీకు అర్థం కావాలంటే మీకు అర్థం కావాలంటే ముగ్గురు ఒక్కరే నేను అర్థం కావాలంటే ట్రయాంగిల్ గురించి ఒక అర్థం ఉంది. మీకు ట్రయాంగిల్ అంటే అర్థం కాదు. మీకు వివరించాలంటే ముగ్గురు ఒకరి ఒకరిలో ఎలా ఉంటుంది. ఒక బత్తాకాయ తీసుకోండి, బత్తాకాయ తీసుకోండి. బత్తాకాయలో పైన లేయర్ ఒకటి ఉంటుంది, అవునా?
పొర,
నెక్స్ట్ లేయర్ ఒకటి ఉంటుంది, మూడోది తొనలు ఉంటాయి, అవునా కదా? చెప్పండి. ఫస్ట్ లేయరే పెద్దగా మందంగా ఉంటుంది, లేయర్ అంటే పొర పక్క ఏమో.
తోలు, తొక్క, లేదు,
సెకండ్ లేయర్ పల్చగా ఉంటుంది, థర్డ్ లేయర్లు ఏముంటాయి?
కాయ, తినే
తొనలు ఉంటాయి. మూడు కలిపి మనం ఏమంటాం,
బత్తకాయ.
అవునా కదా? అలానే త్రియేకుడు కూడా అలానే ముగ్గురు ఒకరే, ఒకరు ముగ్గురుగా ఉంటారు. అయితే కుమారునికి తెలియదు, నాకు ఇంకా కుమారుడికి తెలియదు, దేవదూతలకు తెలియదు ఈ రా ఈ దినం డేట్ ఫిక్స్. అది ఆ మర్మం అనేటువంటిది అర్థం కాదు. నాకు కూడా చాలా ధ్యానించాను. తండ్రిలో ఉన్నవి కుమారునికి తెలుసు, కుమారులో ఉన్నవి పరిశుద్ధాత్మ తెలుసు, పరిశుద్ధాత్మలో కుమారుని తెలుసు, పరిశుద్ధాత్మలో ఉన్న తండ్రికి తెలుసు, తండ్రిలో ఉన్నవి కుమారుడు తెలుసు, అందరికీ ఒకటే. కానీ ఈ విషయంలో మాత్రం కుమారుడు కూడా ఎరగడంట ఈ డేట్. ఎంత మా విషయం అర్థం కాదు. ఆ డేట్ అంటే ఇంకా యేసయ్య కూడా తండ్రి ఇది వెళ్ళిపో భూలోకాన్ని తీర్పు తీర్చడానికని ఎప్పుడైతే కుమారుడు చెప్తాడో అప్పుడు యేసు ప్రభు వారు తూర్పు దిక్కున ఆయన వస్తాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి చెప్పండి హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన టైంలో జరుగుతూ ఉంటాయి.
టైం ఇంకా డేటు అని పెట్టినటువంటి రోజు ఇంకా రాలేదు కాబట్టి భూమికి తీర్పు జరగలేదు, రాకడ రాలేదు, భూమికి తీర్పు ఇంకా జరగలేదు, జరగబోతుంది. జరగబోతుందని మనకు మాత్రమే తెలుసు, లోకానికి తెలియదు, వాళ్ళకి తెలియదు. భూమికి తీర్పు ఉందనేటువంటి విషయం వాళ్ళకి దాదాపుగా తెలియదు తెలియదు. ప్రియులారా, బైబిల్ గ్రంథం మాత్రం రాబోయే దినాలలో భూలోకానికి తీర్పు జరిగేటువంటి స్థితి ఉందని లేఖనాల ద్వారా చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఆ సమయం ఆయన డేట్ ఫిక్స్ చేసిన సమయంలోనే, ఆయన సమయంలోనే జరుగుతుంది. అది నీ ఇష్టానుసారంగా నువ్వు ముందురా ప్రభు అంటే వస్తుందా? మరణం కూడా అంతే, నువ్వు కోరుకుంటే రాదు సామాన్యంగా. అది భక్తులకు వస్తుంది. మనం ఒక్కోసారి భక్తులు ఏలియా గారు విసుగుబుట్టి జీవితం మీద యెజెబెలు చంపుద్దని భయపడిపోయారు. ఆకాశం నుండి అగ్ని కురిపించినటువంటి ఏలియా గారు అగ్ని రథాల కంటే, అహాబు రథాల కంటే ముందుగా పరిగెట్టినటువంటి, ఆత్మచేత నింపబడి పరిగెట్టినటువంటి అహాబు గారు ఆకాశం నుంచి అగ్ని కురిపించినటువంటి అంత శక్తి కలిగినటువంటి ఏలియా గారు యెజెబెలుకి భయపడ్డాడు. ఎవరికి భయపడ్డాడమ్మా? యెజెబెలుకి భయపడి, నేను చంపి, నువ్వు బయలు ప్రవక్తలు నాలుగు వందల మంది చంపావు కాబట్టి నీ ప్రాణం కూడా తీస్తానని శపథం పన్నితే భయపడిపోయాడు. భయపడిపోయి, అయ్యా ఇక చాలు, నన్ను తీసేసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఏమన్నాడు? ఇక నాకు ఏమో నన్ను చంపాలని చూస్తుంది ప్రభువా, ఇక నీ సేవ చేసినంత వరకు నాకు చాలు, ఇక నాకు తీసుకోయా అని చెప్పేసి దేవుని దగ్గర భోజనాలు పెట్టాడు. అప్పుడు ఆయన ఆయన తీసేసుకోవడానికి ప్రాణ ప్రణాళికను సిద్ధపరిచాడు. అప్పుడు ఏలియాని పిలిచి, నువ్వు వెళ్ళి అబీమెలెకు వాడైన ఏలి ఎలీషాను నీకు బదులుగా ప్రవక్తగా అభిషేకించమని చెప్పాడు. పొమ్మన్నాడు. అక్కడ అభిషేకం చేయించాడు. యెహూను రాజుగా అభిషేకం చేయించాడు. ఇళ్ళకి చేపించి ఏం చేశాడు ఇక? ఆ తర్వాత ఏలియా గారిని అగ్నిరథాల మీద తీసుకెళ్ళిపోయాడు తీసుకెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది భక్తులు అడిగితే తీసుకెళ్తాడు, ఆయనకి ఇష్టమైతే అది ఆయన ఇష్టం. కానీ మరణం ముందు మనకు రావాలంటే వస్తుందా? నువ్వు రేపు రాబోయే దినాలంట మరణం వెతుకుతామంట మనం. ఏడేండ్ల మహాశ్రమలో వినండి నా వైపు, ఏడేండ్ల మహాశ్రమలో మరణాన్ని ఆ శ్రమలు తట్టుకోలేకుండా బావిలో దూకిన మరణం రాదంట, ఉరి వేసుకున్న మరణం రాదంట, చావాలని చూసిన మరణం రాదట. మరణమే పారిపోద్ది నీ దగ్గర నుంచి, నీకు మరణం రాదు. అలాంటి దినాలు, అంత శ్రమ, అంత భయంకరమైన శ్రమల దినాలు రాబోతున్నాయి రేపు రా చివరి దినాలు, ఎండింగ్ డేస్.
కాబట్టి ప్రభునందు ప్రియమైన వల్ల ఆయన సమయంలోనే అన్నీ జరుగుతాయి. ఆయన ఇంట ఆయన ఇప్పుడు నాకు వాగ్దానం చేశాడు, మీకు అర్థం కావాలి. దేవుడు నాకు వాగ్దానం చేసి నీకు పరిచర్య, గంభీరమైన పరిచర్య ఇస్తాను అన్నాడు. ఇప్పుడు నేను సేవకు వచ్చి రిజైన్ చేసి ఉద్యోగం మానేసి వచ్చి ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఇరవై ఏళ్లలో నేను ప్రభు మీద నిష్ఠూరం ఆడుతున్నాను. ప్రభువా, ఇరవై ఏళ్ళు అయిందయ్యా నేను సేవకు వచ్చి, నాకు సొంత పరిచర్య ఇస్తాను, ఇంతవరకు స్థలము కూడా ఇవ్వాల, మందిరం ఇవ్వాల, ఏందయ్యా అని చెప్పేసి ఆ దేవుని దగ్గర నేను నిష్ఠూరం పడుతున్నాను. దేవుని స్తోత్రం. ఆయన అన్నాడు, ఒకటే అంటున్నాడు, నువ్వు ఇంకా నిన్ను నేను హెచ్చించేంత వరకు నా బలిష్టమైన హస్తం కింద దీన మనస్కుడై ఉండమంటున్నాడు. ఏమంటున్నాడు చెప్పండి? సమయంలో నేను హెచ్చించేంత వరకు. పేతురు పత్రికలు భక్తులైన పేతురు గారు ఆ మాట అంటున్నారు, ఒకసారి చూడండి. ఐదవ అధ్యాయం, మొదటి పేతురు ఐదవ అధ్యాయంలో, నేను నేను హెచ్చించేంత వరకు. లేదా ఐదవ అధ్యాయం, ఐదవ అధ్యాయము
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు. ఆరో.
ఆరవ వచనం, మొదటి పేతురు ఐదవ
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయ్యుండుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు.
ఏంటంటే చాలు చాలు. దేవుడు తగిన సమయమందు మిమ్మలను హెచ్చించినట్లు ఆయన చేతి బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉంది. ఆయన హెచ్చించేంత వరకు, తగిన సమయం ఆయన టైంలో ఆయన దీవించేంత వరకు, హెచ్చించేంత వరకు మనం ఎలా ఉండాలంట? దీన మనస్కులై ఉండాలి. కానీ ఈ రోజున అలా అలాగలేదు, అలాగ లేం మనం. మనంతట మనమే దేవుడు హెచ్చించేంత వరకు కూడా మనం దీనులుగా ఉండకుండా మనంతట మనమే హెచ్చించుకుంటాం, అన్ని విషయాల్లో హెచ్చించుకుంటాం. తద్వారా ప్రయోజనం ఏమి ఉండదు ప్రియులు. కాబట్టి ఆయన హెచ్చించేంత వరకు, ఆయన దీవించేంత వరకు మనం మౌనంగా ఉండాల్సి ఉంది. మన చేతిలో ఏమనుందా? నేను బహు ప్రయాసపడుతున్నా, గొ గొప్పవాడిని కావాలని, గొప్ప సేవ చేయాలని, అనేకులు సువార్త ప్రకటించాలని, పెద్ద మందిరాలు కట్టాలని, నా అంతటి నేను పెద్ద పెద్ద పుస్తకాలు ప్రింట్ చేయాలని, క్యాసెట్లు చేయాలని. ప్రభు నాకు ఇచ్చిన పాటలు పది క్యాసెట్లు అయితే, పది అయితే పదిహేను అవుతాయి, అన్ని పాటలు ఉన్నాయి, ఇచ్చాడు. వాటన్నింటినీ రికార్డింగ్ చేయాలని, ప్రజల్లోకి పంపించాలని ఆత్మ సంబంధమైన పాటలు ఆశ ఉంది. కానీ ఎంత ప్రయాసపడ్డా నా ప్రయాస జరగట్లేదు, వ్యర్థమవుతూనే ఉంది. నేను బహు ప్రయాసపడుతున్నా, ఎప్పటి నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ప్రయాసపడుతున్నా, నేను నేనేదో చేయాలని, అంటే నా గొప్పతనం కోసం కాదు కానీ దేవుని పని ఎక్కువగా చేయాలని కష్టపడుతున్నాను. కానీ ఆయన ఆయన దీవించలేదు. ఇంకా దీవిస్తానని వాగ్దానం చేశాడు. ఆయన టైంలోనే ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ సమయం వరకు మనం ఎలా ఉండాలంట? ఆయన దీవించేంత వరకు మనం ఎలా ఉండాలి? దీనులుగా ఉండాలి. ఎలా ఉండాలంటే దీనులంటే అన్ని విషయాలలో తగ్గించుకునే మనస్తత్వం. ఏ విషయంలో హెచ్చించుకోకూడదు, తగ్గింపు. దీనులను లక్ష్యం ఉంచుతాడు దేవుడు, ఉన్నతమైన స్థానం ఇస్తాడు. దీనులంటే కొట్టితే కొట్టని వారు, తిడితే తిట్టని వారు. మెయిన్. ఇంకా దీనుల లేఖనాలు చాలా ఉన్నాయి. దీనులంటే ప్రియ బిడ్డలారా, దేవునికి లోబడేవాడు, సమయానికి వచ్చేవాడు. దీనులా సమయానికి వచ్చేది గర్వాంధులా? మందిరానికి టైం ఉంది, దీనుడుగా ఉంటే నేను మందిరాడు వస్తావా? కొంచెం పని పాటలన్నీ అంటే ఇంకా నువ్వు ధనం వచ్చే కొద్దిగా పని పాటలు ఎక్కువైతే దేవుని టయానికంటే దేవుని టయానికి రాకుండా ఇష్టానుసారంగా వస్తావు. దీనత్వం ఏనది? దీనత్వం అంటే దేవునికి భయపడేవాడు, దేవుని సమయానికి భయపడేవాడు. మందిరం టైం బిఫోర్ గాడ్. కూర్చోలేకపోతే కుర్చీలలో కూర్చోండి, ఓపిక లేకపోతే, కానీ టయానికి రావాలి. దీనులైతేనే వస్తారు. దీనులు అంటే భయభక్తులు కలిగిన వారు. వాళ్ళకి దేవుడు అంటే భయం, టైం అంటే భయం, దేవుని ప్రార్థన అంటే భయం, అన్నీ ఉంటాయి. సరే, మీకంటే మీకు పనులు ఎక్కువైపోయినాయి, రాలేకపోతున్నారు, మిమ్మల్ని దేవుడు కూడా క్షమిస్తుంది కాదు చేసింది. ఎంత చెప్పినా మీకు పనులు ఎక్కువైపోయినాయి, రాలేకపోతున్నారు, ప్రభు మిమ్మల్ని క్షమించును కాక. స్తోత్రం చెప్పండి. మీరు కూడా దీనులే కానీ కుదరట్లేదు మీకు. అంతేనా చెప్పరంటమ్మా? నేను మిమ్మల్ని గర్విస్తున్నట్లేదు, లేదు ఇంకేదైనా గట్టి పదార్థం అంటలేదు. కానీ ప్రభు నమ్ముకోవడమే దీనత్వం, యేసయ్యని నమ్ముకోవడం, ప్రార్థనా జీవితం, పాపానికి దూరంగా, లోకానికి దూరంగా ఉండటం, జాగ్రత్తగా ఉండటం, వాక్యానుసారం నేర్చుకోవటం, వాక్యానుసారం నడుచుకోవటం, ఇది దీనత్వానికి సాదృశ్యమే. కానీ ఎందుకు మీరు రాలేకపోతున్నారు? అది మొదటి నుంచి మన సంఘానికి వచ్చినటువంటి పెద్ద జాడ్యం. సేవకులను గౌరవించరు.
సేవకుడి మాట వినరు, క్రమంగా రారు. పాస్టర్ చాలాసేపు ఉంచుతున్నారంటారు. మీరు చాలాసేపు ఉంచితే నాకు నష్టమా, మీకు నష్టమా, నాకు లాభమా, మీకు లాభమా? కాదు చెప్పండి అమ్మా, ఒక మాట చెప్పండి. మందిరంలో మనం ఎక్కువ ఇన్ని గంటలు ఉంటే అంత మంచిది, ఆశీర్వాదం. నాకు ప్రయోజనమా, మీకు ప్రయోజనమా? మీరు ఎక్కువసేపు మిమ్మల్ని ఉంచితే నాకేమన్నా వస్తుందా, డబ్బులు ఏమైనా వస్తాయా? మరి ఎవరికి ఆశీర్వాదం? కదా, ఒక దినము గడిపితే వెయ్యి దినాల కంటే శ్రేష్టం, మీకు ఆశీర్వాదం. మరి ఎందుకు నా మీద నోర్లు అంటే చాపుతున్నారు? పాస్టర్ గారు ఎక్కువసేపు ఉంచుతున్నాడు, పాస్టర్ గారు అది ఇది. ప్రభువా నీకు స్తోత్రం, అలసైపోయాను, నువ్వే జ్ఞాపకం చేస్తావు. సరే, ఏదైనా మీకే ఆశీర్వాదం. మీ ఇంటిలో ఎంత ఇరవై నాలుగు గంటలు ఉంటారు మీ ఇల్లు కాబట్టి, ఏం ఆశీర్వాదం ఉంటుంది మీ ఇంటిలో? మీకు మీ ఇంటిలో ఆశీర్వాదం ఉందని నన్ను చెప్పాడా? దేవుని ఇంటిలో ఉంది ఆశీర్వాదం అన్నాడు. స్తోత్రం చెప్పండి. ఇక్కడ నుంచి నువ్వు ఇంటికి తీసుకెళ్ళాలి ఆశీర్వాదం, ఇక్కడ నుంచి మందిరం నుంచి తీసుకెళ్ళాలి బ్లెస్సింగ్స్, దేవుని తీసుకెళ్ళాలి, దేవుని ఆత్మ, దేవుని సన్నిధిని. ఇక్కడ దేవుని ఆత్మ నేను సంధించినప్పుడు మార్పు కలిగినటువంటి హృదయం. ఇక్కడే చెవులు ఊపేసి వెళ్ళిపోతున్నారు, బయటికి వెళ్ళగానే ప్రజలు మన ఇష్టానుసారంగా. అలా క్రమం కాదు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి చెప్పండి అమ్మా, హల్లెలూయా. కాబట్టి దేవుడు తన టైంలో మనం హెచ్చిస్తాడు. దీనులంటే దేవునికి అన్ని విషయాల్లో భయపడకూడదు. ప్రకటించే నేను చివరిని వస్తే ఈరోజు ఆలస్యంగా వచ్చాను, బహు బాధ అనిపిస్తుంది. ఆలస్యంగా వచ్చిన రోజులు బాధపడుతూనే ఉంటాయి, ఏదో నాకు అవాంతరం వచ్చి. అన్ని వేళలు అలానే వస్తున్నానా నేను? సేవకుడు కాబట్టి నీకు తప్పదయ్యా అంటారు నన్ను. స్తోత్రాలు. పాస్టర్ గారు కాబట్టి మేము జీతాలు ఇస్తున్నాం కాబట్టి నీ ఉద్యోగం కాబట్టి తప్పక రావాలయ్యా అంటారా? మీకు కాదు నేను భయపడి దేవునికి, దేవునికి స్తోత్రం. ఇది దేవుని పని. ఎవరి పని అంట? మహోన్నతుని పని. ఎవరి పని? మహాదేవుని పని. ఎంత జాగ్రత్త చేస్తే అంత ఆశీర్వాదం నాకుంటే, ఎంత నిర్లక్ష్యం చేస్తే నాకు అంత నిర్లక్ష్యమనే ఆయన ఆశీర్వాదాలు ఇస్తాడు. కాబట్టి పిల్లలు, దీనులంటే అన్ని విషయాలలో దేవునికి భయపడే, దేవుని మాట అన్న భయం ఉండాలి, దేవుని ప్రార్థన అన్న భయం ఉండాలి, మందిరం అన్న భయం ఉండాలి, కూర్చోడానికి భయపడాలి, నడవడానికి భయపడాలి, నిలవడానికి భయపడాలి. దేవుని సన్నిధిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం. దీనులుగా ఉండాలి. ఇంకా అంటాడు దేవుడు, నా ఎదుట కదా దీనులుగా ఉండాలి. మీకా గ్రంథం చూడండి, ఒక మాట అంటాడు దేవుడు ఎలా ఉండమన్నాడు, ఆయన ఏం అడుగుతున్నాడు మనల్ని ఒక మాట చూడండి.
మళ్ళా క్షమించండి, ఇది ఆరవ అధ్యాయము మీకా గ్రంథం ఏడు వందల డబల్ సిక్స్, ఏడు వందల అరవై ఆరు, సెవెన్ డబల్ సిక్స్, ఏడు వందల అరవై ఆరు పేజ్. మీకా గ్రంథం నా బైబిల్లో ఏడు వందల అరవై ఆరు, ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకుని.